తీపిచ్చి మీ అందరి ముందే తాళి కూడా కట్టేస్తా అంతే.
సరే, ఇప్పుడున్న బిగ్ బాస్ లో అమ్మాయిల్లో నీకు ఏ అమ్మాయి అంటే బాగా ఇష్టం?
అలేఖ్య చిట్టి పిక్కులు రమ్య
అరే
అమ్మ ఒక్కటేనా?
అంతే. ఏముంటది అందం, ఏందరా అందం, ఏందరా రంగా తమ్మన్న కంటే మీ అమ్మ కంటే కూడా మించిన అందం. పో వెళ్ళిపో పో, నాకేం బాధలే, ఎలాడే వెళ్ళిపోండి.
<laughs>
అలేఖ్య చిట్టి పిక్కులే ఖచ్చితంగా ఏడదడు పో, ఖచ్చితంగా అలేఖ్య చిట్టి పిక్కుల్నే విన్నర్ చేస్తాం, గెలిపిస్తాం, ఓట్లేస్తాం.
అరే లైవ్ అయిపోయింది దగ్గర
ఆమె ఎప్పుడెప్పుడు నామినేషన్ లో పడుతుందని వెయిటింగ్ అందరూ.
మారుగా ఛానల్ చేయగా
నువ్వు చూసుకో,
శంకర్ లక్కీ శంకర్
బిగ్ బాస్ అంటే గుర్తొచ్చేది ఎవరు చెప్పండి? అది రమ్య. అసలు రమ్య కృష్ణ అన్న కూడా ఎవరు?
రమ్య మోక్ష
రమ్య కృష్ణ అన్న కూడా జనాలు గుర్తుపట్టలేని పరిస్థితి. అంటే రమ్య కృష్ణ కూడా డామినేట్ చేసింది, క్రాక్ చేసింది ఆ ఫ్యాన్స్ అంకి.
శంకర్
ఆ అమ్మాయి చేసే డ్యాన్సులు కానీ, ఆ పర్ఫార్మెన్స్ కానీ, ఆ ఫైట్లు జిమ్ చేస్తుంది.
లక్కీ షణ్ముఖ్ సార్ అప్పుడు వారికి కాల్పం
పాప ఏం చేస్తుంది, 500 కేజీలు దాన్ని కూడా ఎత్తది, ఇసురు పడేస్తుంది అంతే.
శంకర్ నిన్ను విసిరేస్తుంది తర్వాత.
అదే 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 ఏదో ఒకట్లే, ఇసిరే ఎసిరే ఏం కావాలా?
సర్లే, ఇద్దరు ఆంటీలు ఉన్నారు కదా, సంజన గారు, దివ్వెన, అదే దివ్వెల మాధురి గారు, ఇద్దరులో ఎవరికి ఫ్యాన్ నువ్వు?
అవునవును.
అంటే నువ్వు aunty lover, aunty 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 అంటావు కదా, ఆంటీ కదా.
ఎన్నిసార్లు చెప్పాలా? Duvvada Madhuri, దివ్యలు కాదు, దివ్యలు కాదు, దువ్వాడ మాధురి.
ఆ,
ఆమె చెప్పింది, నేను చెప్పలా, ఆమె చెప్పింది. నేను మీ దువ్వాడ మాధురి, నేను దివ్యల మాధురి కాదు అనేది. అంటే ఏమనుకో
అంతేలే, ఇంక ఇంటి పేరు మార్చేసింది.
అదే మార్చుకున్నా, ఆమె ఇష్టం అది. ఇప్పుడు మీరు ఎంతమంది ఎవరేం చేసినా వాళ్ళని పీకలేరు ఇక్కడ. అదే రీతు చౌదరి బయటకు రమ్మనంటే అంటారు అందరూ. మీ వల్ల కాదు, మీ వల్ల కాదు, అది పంపిలేరు. దువ్వాడ మాధురిని బయటకు రమ్మని అంటారు, మీ వల్ల కాదు. మీ దగ్గర.